దేవా, నీ స్పర్శతో, దేవా, నీ స్పర్శతో.
Good morning to all. ఈనాటి సువిశేషము లూకా సువార్త 17వ అధ్యాయం వచనములు 20 నుండి 25 వరకు. దేవుని రాజ్యం మీ మధ్యలోనే ఉంది. పరిసయ్యులు యేసును అడిగారు, దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుంది అని. దానికి యేసు సమాధానం, దేవుని రాజ్యం కనపడే విధంగా రాదు, అది మీ మధ్యలోనే ఉంది. యేసు మనకు చెప్పేది, దేవుని రాజ్యం భవిష్యత్తులో వచ్చేది కాదు, అది ఇప్పుడే మనలో, మన మధ్యలో ప్రారంభమవుతుంది. మనము ప్రేమ, క్షమ, దయ, న్యాయం చూపించినప్పుడు దేవుని రాజ్యం అక్కడ ఉంటుంది. దేవుడు ఉన్న చోట రాజ్యం ఉంది. అది హృదయంలో, వినమ్రతతో, విశ్వాసంలో కనిపిస్తుంది. యేసు తన శిష్యులను హెచ్చరించాడు, ఇదిగో ఇక్కడ, ఇదిగో అక్కడ అని చెప్పే వారిని అనుసరించవద్దు. నిజమైన విశ్వాసము అద్భుతాలను కాదు, రోజువారి విశ్వాసంలో, శాంతమైన విశ్వాసంలో ఉంది. ఆయన మహిమ తేజోవంతమై మెరుపులా ప్రకాశిస్తుంది. కానీ ముందుగా ఆయన బాధపడాలి, ఈ తరంచే తిరస్కరించబడాలి. వ్యక్తిగత ఆలోచన: నేను దేవుని కేవలం అద్భుతాలలోనే వెతుకుతున్నానా, లేక నిత్య జీవితంలోని చిన్న సంఘటనలో కూడా ఆయనను గుర్తిస్తున్నానా? Thank you.